ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రసన్నామములో మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మరి అందరూ కులాసాగా ఉన్నారా? చాలా సంతోషం. మేము కూడా కులాసాగా ఉన్నాం దేవుని కృప మహదైశ్వర్యాన్ని బట్టి. ప్రియులారా, మరొకసారి ఒక ప్రత్యేక అంశం ద్వారా మీ చేరువలోనికి వచ్చి మీతో ఈ రీతిగా వాక్యాన్ని పంచుకుంటానికి దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను, అవకాశాన్ని బట్టి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకునే అంశం ఏంటంటే, ప్రస్తుత కాలంలో తీర్పు దేన్ని బట్టి జరుగుతుంది? ఇప్పుడు కాలంలో తీర్పు అనేది దేన్ని బట్టి జరుగుతుంది? యేసుక్రీస్తు శిలువ మరణ పునరుద్ధానం తర్వాత, మరి పరలోకం నుండి పరిశుద్ధాత్ముడు ఈ లోకాన్ని పంపించిన తర్వాత చూడండి, అపోస్తుల్లో యేసుక్రీస్తు యేసుక్రీస్తు మృతి పొంది మృతి పొంది తర్వాత శిలువలో మృతి పొంది పరలోకానికి వెళ్ళి పరలోకం నుండి పరిశుద్ధాత్ముడు పంపించిన తర్వాత పరలోకం నుండి వచ్చిన పరిశుద్ధాత్ముడిని అపోస్తులు అపోస్తులు పొందుకున్న తర్వాత అపోస్తుల బోధ ఎప్పుడైతే జరిగిందో ఆ బోధ జరిగిన తర్వాత నుంచి తీర్పు అనేది దేన్ని బట్టి జరుగుతుందంటే క్రీస్తు న్యాయపీఠము, క్రీస్తు న్యాయపీఠము, ఆ బోధ క్రీస్తు న్యాయపీఠము. ఆ క్రీస్తు న్యాయపీఠం దేన్ని బట్టి జరుగుద్ది? దాన్ని క్రీస్తు న్యాయపీఠం అంటారు. ఆ బోధ దేన్ని బట్టి జరుగుద్ది అంటే క్రీస్తు న్యాయపీఠం అంటే సువార్త, సువార్త తీర్పు తీరుస్తుంది. ఆ కాలంలో ధర్మశాస్త్రం అమల్లో ఉన్న కాలంలో ధర్మశాస్త్రం తీర్పు తీరుస్తుంది. తర్వాత ధర్మశాస్త్రం కొట్టివేయబడిన తర్వాత సో తీర్పు అనేది దేన్ని బట్టి జరుగుద్దంటే సువార్తను బట్టి తీర్పు తీరుస్తుంది. దాన్ని ఏమంటున్నాడు? అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది ఆ దా క్రీస్తు న్యాయపీఠం. క్రీస్తు న్యాయపీఠం ఏదంటే సువార్త. క్రీస్తు న్యాయపీఠం ఏదంటే అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది. క్రీస్తు న్యాయపీఠం ఏంటంటే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ. ఆ బోధ దీన్నే దేవుని న్యాయపీఠం అని కూడా అంటారు. చూద్దాం, పౌలు కొరింథీకి రాసిన రెండవ పత్రికలో ఐదో అధ్యాయము పదో వచనం, ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలము ప్రతివాడు పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలి. మనమందరం ఎక్కడ ప్రత్యక్షం కావాలంటే క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావాలి. ఎప్పుడు? దేహముతో జరిగించిన వాటికి ఫలం పొందాలంటే దేహముతో జరిగించిన వాటి ఫలం ఎప్పుడు పొందుతావు? దేహాన్ని విడిచిన తర్వాత పొందుతాం. దేహాన్ని విడిచిన తర్వాత దేహంలో జరిగించిన క్రియలను బట్టి నీతి క్రియలు జరిగిస్తే పరదేశికి వెళ్తాం. మరి అనీతి క్రియలు జరిగిస్తే నరకానికి, లేకపోతే ధనవంతుడు వెళ్ళిన అగ్ని జ్వాలలో యాతన పడటానికి వెళ్ళేటటువంటి పరిస్థితి. అంటే ప్రస్తుత కాలంలో తీర్పు తీర్చేది అంటే సువార్త తీర్పు తీరుస్తుంది. ప్రస్తుత కాలంలో తీర్పు తీర్చేది అంటే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ. ప్రస్తుత కాలంలో తీర్పు తీర్చేది అంటే అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది. సంపూర్ణ స్వాతంత్ర్యమునిచ్చే సంపూర్ణ నియమము నియమము చూద్దాం, కొన్ని వచనాలు చూద్దాం కొన్ని వచనాలు చూద్దాం ప్రియులరా. ఇంకా మనం చూస్తే క్రీస్తు న్యాయపీఠం చూడండి, క్రీస్తు న్యాయపీఠం. ఈ ప్రస్తుత కాలంలో భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డారు. ఏది క్రీస్తు న్యాయపీఠం అంటే అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది. దీ దీనికి కుడివైపున కొంతమంది ఉన్నారు, ఎడమవైపున కొంతమంది ఉన్నారు. ప్రస్తుత కాలంలో భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ క్రీస్తు న్యాయపీఠం, క్రీస్తు న్యాయపీఠం అంటే ఎప్పుడో వస్తుంది అనేసి ఆలోచిస్తున్నారు. క్రీస్తు న్యాయపీఠం ఇప్పుడే ఉంది, మన క్రైస్తవులైతే మన చేతుల్లోనే ఉంది. ఏది అంటే అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది, అదే సువార్త, అదే క్రీస్తు న్యాయపీఠం. ఈ క్రీస్తు న్యాయపీఠం ఏదంటే ఇప్పుడు మనము నుంచున్నాం, ఎక్కడ ఉన్నావో మనం తెలుసుకోవాలి. నువ్వు కుడివైపు ఉన్నావా ఎడమవైపు ఉన్నావా తెలుసుకోవాల్సిన బాధ్యత అవసరం మనకుంది. కాబట్టి ప్రియులరా ఒకసారి ఆలోచించండి. రోమాపత్రిక రెండో అధ్యాయము పదహారవ వచనంలో అక్కడ రాయబడిన మాట ఏంటంటే, దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించే దినము ఇలాగ జరుగునంట. దేవుడు దేవుడు పౌలు గారు రాస్తున్నాడు, దేవుడు నా సువార్త ప్రకారం అంటే పౌలు గారు బోధించిన సువార్త ప్రకారము, దేవుడు అంట పౌలు గారు ప్రకటించిన సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యాలను విమర్శిస్తాడంట. అంటే తీర్పు అనేది ఎలా జరుగుద్ది అంటే సువార్త ప్రకారం విమర్శ, విమర్శ అనేది సువార్త ప్రకారం అనేది విమర్శ. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి. దైవావాసి దైవావేశము వల్ల కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమైనది. దైవావేశము వల్ల కలిగిన ప్రతి లేఖనం అంటే అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది. ప్రవక్తలు అంటే పాత నిబంధన ప్రవక్తలు అని కొంతమంది చెప్తున్నారు, వాళ్ళు కాదు, సంఘములో ఉన్న ప్రవక్తలు. అపోస్తులు చేతులు ఉంచి చేతులు ఉంచబడిన అపోస్తుల చేత చేతులు ఉంచబడిన వారు సంఘములో కొంతమంది ప్రవక్తలు ఉన్నారు. ఆ ప్రవక్తలు అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద కట్టబడాలి. ఆ పునాదే మన మన్నే తీర్పు తీర్ తీర్పు తీర్చుద్ది. తిమోతి రా తిమోతికి రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష చేయుటకు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఇస్తుంది దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనాన్ని ఉపదేశించడానికంట, ఖండించటానికి, తప్పుదిద్దటానికి, నీతి యందు శిక్ష చేయటానికి కూడా ప్రయోజనకరమైంది. అంటే నేటి కాలంలో తీర్పు తీర్చేది ఏది అంటే క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన అంటే కొత్త కొత్త నిబంధన అంటే అదే అది ఎక్కడుంది ఎక్కడుందంటే అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాదిలోనే ఉంది. ఆ పరి పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగించబడిన బోధలోనే ఉంది. అదే సువార్త. సువార్త సువార్త ఎక్కడి నుంచి ప్రారంభమవుద్ది అంటే అపోస్తుల కార్యం కాడి నుంచి యూదా పత్రిక వరకు ఉన్నటువంటి సంగతుల్లో ఉన్న సంగతుల్లో మనకి ఇవ్వబడిన చట్టం ఎక్కడ ఉంది అనేది పరిశీలన చేసుకుని దాని ప్రకారం మనం అనుసరించవలసినటువంటి అవసరము మనకుంది. అలాగే రోమపత్రికలో ఒకటో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగిన వారు అను దేవుని న్యాయ విధిని బాగా ఎరిగిన వారైండి వాటిని చేయుతున్నారు. దేవుని న్యాయ విధిని బాగా ఎరిగిన వారైండి. చూడండి, ఇట్టి కార్యములు అభ్యసించు వారు మరణమునకు తగిన వారు. కార్యాలను అభ్యసించేవారు మరణానికి తగిన వారు. ఎక్కడుంది అది? దేవుని న్యాయ విధిలో ఉంది. అంటే తీర్పు తీర్చేది ఏది? దేవుని న్యాయ విధి. బాగా ఎరిగిన వారేండి వాటిని చేయుతున్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతించుతున్నారు అనేసి అక్కడ చెప్పబడింది. కాబట్టి ప్రియులరా, ఒకసారి ఆలోచించండి. అలాగే ఇట్టి కార్యములు చేయు వారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే. కొన్ని కార్యాలు అక్కడ జరుగుతున్నాయి. ఆ కార్యాలు జరిగే దాన్ని బట్టి అక్కడ పౌలు గారు చెప్తా ఉన్నాడు, ఇలాంటి కార్యాలు జరిగించే వారి మీద, చేయు వారి మీద దేవుని తీర్పు దేన్ని అనుసరించిందంటే సత్యాన్ని అనుసరించింది, వాక్యాన్ని అనుసరించింది, వాక్యాన్ని అనుసరించింది అనే చెప్తా ఉన్నాడు. ఎక్కడ రోమపత్రిక రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనాను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేవుని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చున్నావు, దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు పొందుతున్నావు. ఏలైనగా తీర్పు తీర్చు నీవు అట్టి కార్యములనే చేయుతున్నావు కావా, అట్టి కార్యములు చేయు వారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అంటున్నాడు. ఆ తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటంటే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణ నియమము చొప్పున తీర్పు పొందబో వారికి స్వాతంత్ర్యము, దాన్నే ఏమంటున్నాడు? స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణ నియమము అంటున్నాడు.
సువార్తనే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణ నియమము, క్రీస్తు న్యాయపీఠాన్నే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణ నియమము అనేసి ఇక్కడ చెప్తా ఉన్నాడు. యాకోబు పత్రిక రెండో అధ్యాయము పన్నెండవ వచనం, స్వాతంత్ర్యము ఇచ్చు సంపూర్ణ నియమము చొప్పున తీర్పు పొందబోవు వారికి తగినట్లుగా మాట్లాడు మా తగినట్లుగా మాట్లాడుడి, అలాగుననే ప్రవర్తించుడి అంటాడు. స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణ నియమము చొప్పున తీర్పు పొందబోవు వారికి తగినట్లుగా, అంటే వీళ్ళని తీర్పు తీర్చేది ఏదంటే స్వాతంత్ర్యమునిచ్చు సంపూర్ణ నియమము, దాని ప్రకారమే మీరు జీవించండి. అలాగే యూదా పత్రికలో ఒకటో అధ్యాయం మూడవ వచనంలో, ప్రియులారా మనందరికీ కలిగిడి రక్షణ గురించి మీకు వ్రాయవలనని విశేష ఆసక్తి గలవాడినై ప్రయత్నపడుతుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మను వేడుకొనుచున్నాను. అంటే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ మాటి మాటికి అప్పగించబడదు, ఒక్కసారి అప్పగించబడింది. ఆ అప్పగించబడిన బోధ నిమిత్తం మీరు పోరాడాలి. ఎందుకంటే ఆ బోధన అనుసరించి వారు నీతిమంతులుగా తీర్చబడతారు, అతిక్రమించి వారు పాపులుగా తీర్చబడతారు. అంటే వాళ్ళ తీర్పు తీర్చేది ఏదంటే అంటే పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ, అదే సువార్త. దాన్నే ఏమంటారంటే క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది. ఆ పునాది మీద ఇప్పుడు మనం కట్టబడాలి. ప్రతి కట్టడలో ఆయల్లో ఎలా కట్టుతున్నామో మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనం, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మీరు కట్ట కట్టబడాలి. ఇంకా మనం చూస్తే ఇక్కడ అయినను మీరు దాన్ని తోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవానికి అపాత్రులుగా చేసుకొనుచున్నారు. ఇక్కడ మనం చూస్తే పౌలు గారు బర్నబా గారు వాక్యం ప్రకటిస్తూ ఉంటుంటే, పౌలు గారు వాక్యం ప్రకటిస్తూ ఉంటే వాళ్ళు దాన్ని దాన్ని ఆ వాక్యాన్ని విన విన వినట్లేదు. విన విన్నప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే అపోస్తలుల కార్యం పదమూడు అధ్యాయం నలభై ఆరో వచనంలో, అప్పుడు పౌలును బర్నబాను ధైర్యముగా ఇట్లండ్రి, దేవుని వాక్యం మొదట మీకు చెప్పుట అవశ్యమే, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకుంటున్నారు. అంటే దేవుని వాక్యము మీకు చెప్పుట అవశ్యమే, కానీ దాన్ని మీరు తోసేస్తున్నారు. తోసేసి ఏం చేస్తున్నారు? మిమ్మల్ని మీరే నిత్య జీవానికి అపాత్రులుగా ఎంచుకుంటున్నారు అంటున్నాడు. అంటే వాళ్ళ తీర్పు తీర్చేది ఏది? వాక్యమే తీర్పు తీరు. వాళ్ళు ప్రకటించే వాక్యము వాళ్ళ తీర్పు తీర్చుదంట. మీకు చెప్తున్నాం, లోబడితే మీరు నిత్య జీవం, లోబడలేదు కాబట్టి నిత్య జీవానికి అపాత్రులుగా ఎంచుకుంటున్నారు అనేసి అక్కడ చెప్తున్నాడు. అలాగే మరొక సందర్భం మనం చూస్తే పౌలు గారు దేవుని వాక్యం బోధించి బోధించినప్పుడు వారు ఎదురాడి దూషించారంట. కొన్ని ఒక ప్రదేశంలో పౌలు గారు వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉంటుంటే వాళ్ళు ఎదురాడి దూషిస్తున్నారంట. అప్పుడు పౌలు గారు తన వస్త్రాలు దులుపుకుని, మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని అంటాడు. దేవుని వాక్యం బోధించి బోధించినప్పుడు విని లోబడాలి. ఒకవేళ లోబడిపోతే ఆ దేవుని వాక్యమే వాళ్ళని తీర్పు తీర్చుద్ది తీర్పు తీర్చుద్ది. మీ మీ నాశనానికి ఉత్తరవాదులు మీరు, మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని అంటున్నాడు. ఎక్కడుంది అది? అపోస్తుల కార్యం పద్దెనిమిదో అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనాల్లో ఉంది. అతడు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరముల్లో తర్కించుచు యూదులను గ్రీకు దేశస్థులను ఒప్పించుచూ ఉండెను. సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుటందు అరుత ఆతురత గలవాడై యేసే క్రీస్తుని యూదులకు దృఢ సాక్ష్యమిచ్చుచుండెను. వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములను దులుపుకుని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్ని జనుల యొద్దకు పోయిదును అని చెప్పినటువంటి దాఖలాలు మనం చూస్తూ ఉన్నాం. మరొక వచనంలో కూడా అక్కడ రాయబడిన మాట ఏంటంటే, పౌలు బర్నబా ధైర్యంగా ఇట్లా అన్న, అంటే అక్కడే వాళ్ళతో పౌలు బర్నబా ఏమంటున్నారంటే, దేవుని వాక్యం మొదట మీకు చెప్పుట అవశ్యమే, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవానికి అపాత్రులుగా ఎంచుకున్నారు అనేసి చెప్తున్నటువంటి పరిస్థితి. అది ఎక్కడుంది? అది ఎక్కడుంది? అపోస్తుల కార్యాల్లో పదమూడో అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనాల్లో, పదమూడో అధ్యాయం నలభై ఐదు నలభై ఆరు వచనాల్లో యూదులు జనసమూహమును జనసమూహమును చూచి మచ్చరపడి మచ్చరముతో నిండుకుని దూషించుతూ పౌలు చెప్పిన మాటలకు అడ్డంగా చెప్పారంట. ఎవరంటే యూదులు. అప్పుడు పౌలు బర్నబాలు ధైర్యముగా ఇట్లండ్రి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట అవశ్యమే, అయినను మీరు దాన్ని త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమును కాపాతులుగా ఎంచుకుంటున్నారు అంటాడు. దేవుని వాక్యం మొదట మీకు చెప్పడం అవశ్యమే, కానీ దాన్ని మీరు త్రోసివేసేసారు, మిమ్మల్ని మీరే నిత్య జీవానికి అపాత్రులుగా ఎంచుకుంటున్నారు. అంటే ఎవరు తీర్పు తీర్చ తీర్పు తీర్చేది ఎవరు వాళ్ళని అంటే వాక్యం తీర్పు తీరుస్తుంది. మర మరొక దగ్గర రాయబడిన మాట ఏంటంటే, దుర్నీతి చేసే సత్యమును అడ్డగించే మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీద దుర్నీతి మీద అంటాడు. దుర్నీతి చేసే సత్యమును అడ్డగించేటటువంటి సత్యము అంటే వాక్యము తీర్పు తీర్చుతుంది, వాక్యము తీర్పు తీరుస్తుంది. యోహాను సువార్త రోమపత్రిక ఒకటి పద్దెనిమిది వచనం, రోమ రోమపత్రిక ఒకటి పద్దెనిమిది, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుషుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపం పరలోకము నుండి బయలుపరచబడుతుంది. దుర్నీతి చేత సత్యమును అడ్డగించే మనుషులు అంటే వాక్యాన్ని అడ్డగిస్తున్నారు, వాక్యానికి లోబట్ల వాక్యాన్ని వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళ గతి ఏంటంటే వాళ్ళకి తీర్పు జరుగుద్దంట. ఎలా అంటే దుర్నీతి మీదను సమస్త భక్తిహీనత మీదను దేవుని కోపం పరలోకం నుండి దిగి వస్తుంది అంటాడు. అలాగే యేసుక్రీస్తు చెప్తా ఉన్నాడు, నేను చెప్పిన మాట అంత్యదినం ముందు వానికి తీర్పు తీరుస్తుంది. నేను చెప్పిన పౌలు ఏమంటున్నాడు, దేవుడు నా సువార్త ప్రకారం యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యాలను విమర్శిస్తాడు. నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యాలను విమర్శిస్తాడని పౌలు గారు చెప్తుంటే, యేసుక్రీస్తు వారు ఏం చెప్తా ఉన్నారంటే, నేను చెప్పిన మాట అంత్యదినం ముందు వానికి తీర్పు తీర్చును అంటున్నాడు. యోహాను సువార్త పన్నెండు నలభై ఎనిమిదిలో అక్కడేమంటాడు, నన్ను నిరాకరించి నా మాటలు అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు, నేను చెప్పిన మాటే అంత్యదినం ముందు వానికి తీర్పు తీర్చు. ఎవరు తీర్పు తీర్చేది అంటే నేను చెప్పిన మాటే అంత్యదినం ముందు తీర్పు తీర్చుది. యేసుక్రీస్తు చెప్తున్నాడు, నన్ను నిరాకరించి నా మాటలు అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు. ఎవరు ఒకడంటే నేను చెప్పిన మాటే అంత్యదినం ముందు తీర్పు తీర్చుది. వాక్యము, సువార్త, క్రీస్తు మాటలు, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ, ఈ అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది, ఇది ఏంటి ఏంటిది అంటే క్రీస్తు న్యాయపీఠము. క్రీస్తు న్యాయపీఠం. మనమందరం కూడా ఇప్పుడు ఎక్కడున్నాం చెప్పండి? మనందరం కూడా ప్రస్తుత కాలంలో మనందరం ఎక్కడున్నాం? క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం నుంచున్నాం. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం నుంచున్నాం. క్రీస్తు న్యాయపీఠము, వాక్యము, సువార్త, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ. ఈ క్రీస్తు న్యాయపీఠం దగ్గర నువ్వు కుడివైపు ఉన్నావా ఎడవైపు ఉన్నావా ఇప్పుడే మనం చూసుకోవాలి, ఇప్పుడే మనం ఆలోచించుకోవాలి. చచ్చిన తర్వాత అక్కడ ధనవంతుల్లాగా అక్కడ మారు మనసు పొందుతాను, అక్కడ నాకు అది కావాలి ఇది కావాలంటే కుదరదు. సువార్త అనేది ఏ ఏది మనోళ్ళు చెప్తున్నట్టు యేసుక్రీస్తు సిలువలో మృతి పొంది పరదేశికి వెళ్ళి వాళ్ళు బోధ చేశాడు అంటే మనకు కూడా బోధ చేసాడు, ఇంకా ఎవరినన్నా దేవుడు పంపిస్తాడేమో అని భ్రమపడబోకండి. మీరు బతికుండగానే ఈ శరీరంలోంచి బయటికి వెళ్ళ నీ నువ్వై ఉన్న ఆత్మ బయటికి వెళ్ళక ముందే నువ్వు యేసుక్రీస్తుని రక్షకుడని, ప్రభు అని, దేవుని కుమారుడని, క్రీస్తు ద్వారా క్రీస్తు సెలువులో కార్చిన రక్తదానం ద్వారా నా పాపాలు క్షమించబడినాయి అని యేసుక్రీస్తు సెలువులో యేసుక్రీస్తు సెలువులో కార్చిన రక్తం ద్వారా పాప క్షమాపణ, రక్షణ, నిత్య జీవమని నమ్మి మా మారు మనసు పొంది పశ్చాత్తాపడి యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకోవాల్సిన అవసరం ఇప్పుడే. సమయం లేదు, సమయం సంకుచితమై ఉన్నది, లోక నటన గతించుతున్నది, రాబోవాడు ఆలస్యం చేయకుండా వస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, సమయం ఉండగానే మనం మనం ఈ ప్రస్తుత కాలంలో సువార్తను నమ్మాలి, క్రీస్తుని నమ్మాలి, క్రీస్తు వాక్యాన్ని నమ్మాలి. యేసుక్రీస్తు లేఖన ప్రకారం క్రీస్తు మన పాపాల నిమిత్తం అప్పగించబడ్డాడు, మరి సమాధి చేయబడ్డాడు, లేఖన ప్రకారం తిరిగి మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఇది సువార్త. కాబట్టి సువార్తను మనం నమ్మాలి. యేసుక్రీస్తు దేవుని కుమారుడని, యేసుక్రీస్తు రక్షకుడని, యేసుక్రీస్తు ప్రభు అని, యేసుక్రీస్తుని దేవుడు ఈ లోకానికి మన పాపాల నిమిత్తం పంపించాడని, క్రీస్తు సెలువులో మన పాపాల కోసం సెలువులో మృతి పొందాడని, క్రీస్తు సెలువులో కార్చిన రక్తదారుల ద్వారా మన పాపాలు క్షమించబడాయని మనం విశ్వసించాలి, మారు మనసు పొందాలి, పశ్చాత్తాపడాలి. పశ్చాత్తాపడి యేసుక్రీస్తు నామములో బాప్తిజం తీసుకోవాలి. ఆ బాప్తిజం తీసుకున్నప్పుడు నువ్వు ఎడమవైపు నుంచి కుడివైపుకి మారిపోతావు. పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకి నూతన స్వభావము కలిగజేయడం ద్వారా ఆయన మనల్ని రక్షిస్తాడు, ఆయన మనల్ని రక్షిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించి ఏ వైపు ఉన్నావో. ధర్మశాస్త్రం తీర్పు తీరుస్తుందని బైబిల్ చెప్తుంటే, ధర్మశాస్త్రం కాలంలో చనిపోయినటువంటి వాళ్ళు పరదేశకి వెళ్ళిపోతే వాళ్ళు వాళ్ళని పరదేశ అనే చెరను బంధించి, చెర అనేది పరదేశ అనే పరదేశ చెర అయితే ఆ చెర పరదేశ అనే చెర వాళ్ళని బంధించేస్తే యేసుక్రీస్తు సెలవులోంచి వెళ్ళి వాళ్ళకి బోధ చేసి వాళ్ళకి పాప క్షమాపణ విమోచన కలిగజేసి వాళ్ళని చెరన చెరగా తీసుకుని ఎక్కడో పెట్టేశాడు అనేసి బోధ చేసేటటువంటి పరిస్థితి నేటి క్రైస్తవ సమాజంలో సాతాను బోధకుల చేత, సాతాను తన అనుకూలమైన బోధకుల చేత జరిగిస్తూ ఉన్నాడు. తస్మాత్ జాగ్రత్త. ఒకసారి ఆలోచించండి. జ్ఞానమనే అబద్ధంగా చెప్పబడిన విపరీతవాదాలకి దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. కాబట్టి ఆలోచించేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. ప్రియులారా, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. amen. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రం.